Christmas అనగానే సాధారణంగా అందరికీ గుర్తొచ్చేది క్రిస్మస్ ట్రీ. డిసెంబర్ రాగానే ఇళ్లల్లో, చర్చిల్లో, వీధుల్లో ఎక్కడ చూసినా మెరిసే ఈ చెట్టు పండుగకు ముఖ్య గుర్తింపుగా మారింది. డిసెంబర్ ఒకటి నుండి తమ ఇళ్లల్లో క్రిస్మస్ ట్రీని అందంగా డెకరేట్ చేస్తారు. పిల్లలు, పెద్దలు అందరికీ ఇష్టమైన ఈ క్రిస్మస్ ట్రీ సంప్రదాయం అసలు ఎక్కడి నుండి వచ్చింది, ఎలా ఆచారంగా మారింది, క్రిస్మస్ ట్రీ గురించిన ప్రస్తావన బైబిల్లో ఉందా అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రిస్మస్ ట్రీ గురించిన ప్రస్తావన బైబిల్లో లేదు. క్రిస్మస్ చెట్టు సంప్రదాయం మొదట జర్మన్లో ప్రారంభమైంది. పదహారవ శతాబ్దంలో జర్మనీలో క్రిస్మస్ చెట్టును అలంకరించడం క్రిస్టియన్ సాంప్రదాయంలో భాగమైంది. ఈ క్రిస్మస్ చెట్టును ఎవర్ గ్రీన్ ట్రీస్ తో తయారు చేస్తారు. చలికాలంలో అన్ని చెట్లు ఆకులు రాల్చేస్తాయి, కానీ ఎవర్ గ్రీన్ చెట్లు ఏడాది పొడవునా పచ్చగా ఉంటాయి. పదహారవ శతాబ్దానికి చెందిన బిషప్ మార్టిన్ లూథర్ ఒక సాయంత్రం అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మంచుతో కప్పబడిన ఎవర్ గ్రీన్ చెట్టు కొమ్మలపై నక్షత్రాల కాంతి పడడం చూసి ముగ్ధుడయ్యాడు. అతను చూసిన ఆ అందమైన దృశ్యాన్ని తన పిల్లలకు చూపించాలనుకున్నాడు. వెంటనే అతను ఆ చెట్టును ఇంటికి తెచ్చి దాని కొమ్మలపై కొవ్వొత్తులను వెలిగించి అలంకరించాడు. అది అతను చూసిన దృశ్యాన్ని తలపించేలా అద్భుతంగా అనిపించింది. ఆ తర్వాత ఈ ఆచారం యూరప్ అంతటా విస్తరించింది. పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటన్ రాణి క్వీన్ విక్టోరియా తన ప్యాలెస్లో తమ పిల్లలతో కలిసి క్రిస్మస్ ట్రీని అలంకరిస్తూ కుటుంబం మొత్తం క్రిస్మస్ ట్రీ చుట్టూ నిలబడిన ఒక చిత్రాన్ని ఇల్లస్ట్రేటర్ లండన్ న్యూస్ అనే పత్రికలో ప్రచురించారు. ఆ చిత్రం యూరోప్ అంతటా వ్యాపించింది. అలా క్రిస్మస్ ట్రీ సంప్రదాయం అమెరికాకు చేరింది. అమెరికాలో క్రిస్మస్ ట్రీను జర్మన్ వలసదారులు తీసుకొచ్చారు. పద్దెనిమిది వందల యాభై తర్వాత ఇది సాధారణ పండుగ చిహ్నంగా మారింది. దాని ప్రభావం బ్రిటన్లో, తర్వాత అమెరికా, కెనడా, యూరప్, ఆసియా దేశాల్లో కూడా క్రిస్మస్ ట్రీ పెట్టడం ఒక పెద్ద సాంప్రదాయంగా మారింది. నేడు మనం చూసే ఆధునిక క్రిస్మస్ ట్రీ కూడా అలానే వచ్చింది. ఆ తర్వాత నుండి అందరూ తమ ఇళ్లల్లో క్రిస్మస్ ట్రీని అలంకరించడం మొదలుపెట్టారు. ప్రాచీన ఈజిప్షియన్లు, గ్రీకులు మరియు రోమన్లు చలికాలపు పండుగల సమయంలో తమ ఇళ్లను, ఆలయాలను పచ్చని ఆకులతో లేదా చెట్ల చెట్లతో అలంకరించేవారు. రోమన్లు వ్యవసాయ అధిపతి సాటర్న్కు ప్రతీకగా చెట్లను పండ్లు, నాణాలు మరియు కొవ్వొత్తులతో అలంకరించేవారు. ఇలా రోమన్లు వింటర్లో జరుపుకునే సాటర్నలియా ఫెస్టివల్ క్రిస్మస్ ఒకేసారి రావడంతో ఈ సంప్రదాయం క్రిస్మస్కి వచ్చిందని కూడా చెప్తారు. మధ్యయుగంలో యూరప్ చర్చిలో డిసెంబర్ ఇరవై నాలుగున ఆదాము అవ్వకు సంబంధించిన నాటకాలు వేసేవారు. దేవుడు ఏదెను తోటలో ఉంచిన మంచి చెడుల వివేకాన్ని ఇచ్చే జీవవృక్షం చెట్టులా వారి నాటకాల్లో ఒక చెట్టును యాపిల్ పండ్లతో అలంకరించేవారు. దానిని వారు పారడైజ్ ట్రీ అని పిలిచేవారు. ఈ చెట్టు తర్వాత క్రిస్మస్ చెట్టుగా మారింది. అందుకే ఈ చెట్టును క్రిస్మస్ ఈవ్ రోజునే ఏర్పాటు చేయడం ప్రారంభమైంది. క్రిస్మస్ చెట్టును మొదట యాపిల్ పండ్లు, కొవ్వొత్తులతో అలంకరించేవారు. పదహారవ శతాబ్దంలో జర్మన్లు క్యాండిల్స్తో అలంకరించేవారు. యేసు ప్రపంచానికి వెలుగు అనే అర్థాన్ని చూపేవారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో అమెరికా ఎడ్వర్డ్ హెచ్ జాన్సన్ మొదట క్రిస్మస్ ట్రీని ఎలక్ట్రిక్ లైట్తో అలంకరించాడు. అప్పటి నుంచి క్రిస్మస్ ట్రీని ఎలక్ట్రిక్ లైట్తో అలంకరించేవారు. ఆ తర్వాత గాజు బంతులు, మెటల్ స్టార్, రంగుల రిబ్బన్లు వంటి వాటితో అలంకరించేవారు. ప్రస్తుతం ఎల్ఈడి లైట్స్, స్టార్స్, రిబ్బన్స్తో ఆర్టిఫిషియల్ క్రిస్మస్ చెట్టును అలంకరిస్తున్నారు. అమెరికాలో ముప్పై నుండి ముప్పై ఐదు మిలియన్ క్రిస్మస్ ట్రీలు ప్రతి సంవత్సరం అమ్మబడతాయి. ఒక ఎవర్ గ్రీన్ చెట్టు పెంచడానికి ఏడు నుండి పది సంవత్సరాల సమయం పడుతుంది. అమెరికాలో కొన్ని ప్రదేశాల్లో క్రిస్మస్ ట్రీ ఫామ్లు ఉన్నాయి. ఇప్పటి మోడర్న్ ఆర్టిఫిషియల్ ట్రీలు పంతొమ్మిది వందల ముప్పైలో అమెరికాలో ప్రారంభించారు. ప్రపంచంలో జీవించి ఉన్న అతి ఎత్తైన క్రిస్మస్ చెట్టు ఎత్తు అరవై ఏడు మీటర్లు. ఈ ఎవర్ గ్రీన్ చెట్టు సంవత్సరం అంతా పచ్చగానే ఉంటాయి. ఆకులు రాల్చవు కాబట్టి ఇవి యేసుక్రీస్తు ఇచ్చే నిత్య జీవానికి సూచనగా చెప్తారు. క్రిస్మస్ ట్రీ లైట్స్ యేసుక్రీస్తు లోకానికి వెలుగు అని సూచిస్తాయి. ఈ క్రిస్మస్ ట్రీ ప్రస్తావన బైబిల్లో లేనప్పటికీ ఇది యేసుక్రీస్తు జనన పునరుద్ధానాలని వివరించేలా ఉంటుంది. అందరూ తమ ఇళ్లల్లో అందంగా క్యాండిల్స్తో, లైట్స్తో వివిధ రకాలుగా అలంకరిస్తారు. క్రిస్మస్ అనేది కేవలం సెలబ్రేషన్స్, అలంకరణలు, క్రిస్మస్ ట్రీలు మాత్రమే కాదు. క్రిస్మస్ అంటే మొదటిగా దేవుణ్ణి ఆరాధించడం, క్రీస్తు జననాన్ని స్మరించడం, ఆయన ఇచ్చిన రక్షణను గుర్తు చేసుకోవడం, మన హృదయాన్ని దేవునికి అర్పించి కృతజ్ఞతతో ఉండడమే నిజమైన క్రిస్మస్ యొక్క అర్థం.